నెలలో ఇలాంటి శివాలయంలో మొత్తం ఆవరణంలో ఆకులతో పూజా సామాన్లతో నిండిపోయింది. ఈ ఆవరణ అంతా శక్తిపీఠం. ఇప్పుడు ఇక్కడ విగ్రహాలన్నీ శక్తిపీఠము. ఇవన్నీ కూడా ప్రతిష్ఠ జరిగినటువంటి విగ్రహాలే. ఈ బొమ్మ ఎక్కువ, ఆ బొమ్మ ఎక్కువ, ఈ బొమ్మ తక్కువ అనడానికి లేదు. ఈ ఆవరణలో అడుగు పెడితే ఇది శక్తిపీఠం ఇప్పుడు అయింది. ఇది శక్తిపీఠం. రెండోది, మన ఆంధ్రప్రదేశ్లో లేనటువంటి లింగం మనకు వచ్చిందమ్మ, మన అదృష్టం. అతను ఒక మనవడు. ఈ విగ్రహాలు ఇచ్చిన వాళ్ళు అందరూ మనవలు ఈ ఊరికే. బ్రాహ్మణుల తాలూకా సంకల్పం వల్ల ఆ 64 ఇల్లు ఉన్నటువంటి అగ్రహారంలో, వేద పండితులు ఉన్నటువంటి అగ్రహారం నుంచి బతకడానికి తిండి లేక ఎక్కడెక్కడికో వెళ్ళిపోయినటువంటి వాళ్ళు మా తాతగారు ఊరు, మా ఊరు, మా ఊరు అని వాళ్ళు ముందు పడ్డారు. అలాగే ఊరిలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వచ్చారు. 100 రూపాయలు లేబర్ ఛార్జీలు, లేబర్ ఖర్చు శివాలయమే ఛాలెంజ్గా చెప్పగలను. అలాగే ఏ ఊర్లోనైనా మీరు చూపించండి, సంవత్సరంలో తయారైనటువంటి శివాలయం ఎక్కడైనా ఉందని చూపించండి. ఇంత సంకల్పం ఎలాగొచ్చిందంటే ఆ వేద పండితులైనటువంటి వీరగొట్టం యాదులు గారు తీసినటువంటి ముహూర్త బలం అదే. ఫిబ్రవరి 29వ తేదీన శంకుస్థాపన ముహూర్తం తీస్తే పర్లేదు, వినండి, మంచి విషయాలు ఇది, మళ్ళా చెప్పడం అవదు. వినండి, ఫిబ్రవరి 29వ తేదీన మనకి ముహూర్తం తీశారు శంకుస్థాపనకి. 4 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది ఆ ముహూర్తం. 4 సంవత్సరాలు లీప్ సంవత్సరం అంటారు అది. ఫిబ్రవరి నెలకి 29 రోజులు ఉండవు, 28 రోజులే ఉంటాయి. కానీ మనకి 29 రోజులు ఉన్నటువంటి లీప్ సంవత్సరంలో ముహూర్తం పడ్డది. ఆ ముహూర్తం బలం వల్ల మీకు ఈవేళ ప్రమాణంగా దేవుడి దగ్గర నేను చెప్తాను, నేనుగా ఎవరినైనా సరే మా శివాలయానికి 100 రూపాయలు ఇవ్వండి అని ఈనాటికి నేను అడగలేదు. తెచ్చిచ్చారు ప్రతి ఒక్కరు, 5,000, 10,000, 25,000. ఇదంతా ఎవరొచ్చింది? భగవంతుడు పంపించాడు. మా మీద ఉన్న నమ్మకంతో భగవంతుడు పంపించాడు. విషం న విషమిది విషం ఏకాకిన మహంతి ద్రవ్య ద్రవ్యం విషం ద్రవ్య ద్రవ్య మహంతే పుత్ర పౌత్రిక మహంతే అన్నాడు శ్లోకం ఉంది. విషం నిజానికి విషం కాదట. విషం తాగితే ఒక్కరే చనిపోతారు. దేవుడు సొమ్మనటువంటి వాళ్ళు ఎవరైనా తింటే సర్వనాశనం అయిపోతారు వంశం మొత్తం మీద. శ్లోకం చూడండి. విష భజన లేదు అంతమంది అవదు, వినా అనుకున్నాం. ఇప్పుడు నేను చెప్పిన విషయాలు ఎవరికీ తెలియదు. పూజా కార్యక్రమానికి అందరూ సహకరించండి. ఆయన ఎంత ఓపికగా చేస్తాననేది మేము రోజు గ్రహిస్తున్నాం. మన అదృష్టం కొలిదే, మన అదృష్టం కొలిదే. ఒక వేద పండితుడు వచ్చారు.
కాబట్టి ఎన్ని రోజులు ప్రయత్నం చేశామో వేద పండితుల కోసం, దొరికారో వచ్చారో, చక్కని కార్యక్రమం చేసుకోమని భక్తి బృందానికి నేను కోరుకుంటున్నాను. ఆ పరమేశ్వరుడి యొక్క ఆశీస్సులు. ఆంధ్ర రాష్ట్రంలో లేనటువంటి శివలింగం వచ్చింది మనకైతే, పంచముఖ శివలింగం, నేపాల్ నుంచి వచ్చినటువంటి శివలింగం అది. అది చూస్తే చాలు, చూస్తే చాలు, 100 కొబ్బరికాయలు కొట్టవలసిన అవసరం లేదు. చూస్తే చాలు, దాని యొక్క వైబ్రేషన్స్ మన మీదకి వచ్చి దాని ఫలితం వస్తుంది. దయించి భక్తి బృందం అందరికీ కోరుకుంటున్నాం, ప్రశాంతమైనటువంటి వాతావరణంలో పూజాక్రమాన్ని చేసుకుని వెళ్ళమని అందరినీ కోరుకుంటూ, ఆ పరమేశ్వరుని యొక్క ఆశీస్సులు కలగాలని ఆ వేద పండితులు గారిని కోరుకుంటూ ధన్యవాదాలు సార్.